నీళ్ళకొచ్చారమ్మ నీళ్ళకొచ్చారమ్మా. ఈ అత్తని వాళ్ళిద్దరు నీళ్ళ నీళ్ళకి వచ్చారట. వచ్చిన వాళ్ళిద్దరు ఏమంటున్నారా?
ఏమంటున్నారు?
ఒలే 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 చెల్లి చంద్రకళ, ఒలే ఈ మధ్యలో కాపాడతలేదేటే?
చెప్పే చంద్రకళ. ఓయ్, అసలు వ్యాపారం అయిపోయింది బోలో మరి.
ఏం వ్యాపారమే?
ఏం వ్యాపారం? పత్తి వ్యాపారం, పత్తి వ్యాపారం చేస్తున్నానే.
ఆహా,
పచ్చి వ్యాపారం ఎక్కువ వాడికి.
ఒలే అలా కాదు కానీ ఒలే ఈ మధ్యలో ఎలా లాగేసేవేటే?
అవును. ఓయ్, ఏం తింటలేదు, మా ఆయన కొట్టేస్తున్నాడే బాబా.
అయ్యయ్యవే,
మా ఆయన మొత్తం మారిపోయాడే, ముందు తాగేసి కొట్టేస్తున్నాడే బాబా.
ఏ నువ్వు తాగేచ్చు కదా.
గొడవ ఉండదు, కలిపి లోపల వేస్తున్నాయి.
ఒలే అలా కాదు కానీ
మా ఆయన మారిపోయి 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 అన్నంటే చెప్పే బాబా.
మీ ఆయన మారిపోవాలంటే మీ ఆయన్ని మీ ఆయన్ని ఒకరోజు నా దగ్గర పంపు.
మారిపోవాలంటే మీ మా ఆయన్ని ఊషా
ఏ ఒలే మా ఆయమండ, మీ ఆయన దగ్గర పంపావనుకో నేను చెప్పి మంచి చెడ్డ చెప్పి నీ దగ్గర పంపుతానంటున్నాను.
మా ఆయన్ని మీ దగ్గర ఓయ్ చెప్పి ఓహో అంటే పంపుతామంటే ఎందుకు అనుకున్నాను నేను.
చీ కాదు ఒలే అలా కాదు కానీ నా కాపురం కళ్ళు పండుగ మొగుడు రేసేకటని.
నీకు నీకు ఆభరం బాగానే ఉన్నట్టుంది అయితే. ఏవే
ఊరుకో, నా కాపురం గురించి ఏముంది, దరిద్రుడి కాపురం కింద ఎడుతుంది.
ఏమైంది? ఓహో మీ ఆయన
ఆ ఒలే అలా కాదు కానీ మా ఆయన కూడా వదిలే, ఆడు కూడా వదిలే కానీ ఒలే మా అత్తగారు ఉంది కదా, అది ఊడిపోను రాలుపోను రాలు గలముండ దాని బూడిద ఎత్తుకెళ్ళ, దాని కుదులు కప్పెట్ట, దాని సిరిపు కట్ట, దాని సిరిపు దేపెట్ట.
మీ అత్తయ్య గారు ఏ ఏమైంది? మీ అత్తగారు అంత మంచిది కాదేంటి?
పడికి మళ్ళా సాయితకనులే అత్తగారిని అలా తిడతావా?
ఏ ఏ
ఈ ఆరు రోజున అత్తగారు ఉందనుకో, నిజంగా నీకు మీ ఆయనకి ఇంకో దేవుడి దయవలో ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టారనుకో, ఆ అమ్మాయిని అబ్బాయిని మీ అత్తగారి దగ్గర పాడేసి మీ సినిమాకి వెళ్ళాలన్నా షికారుకి వెళ్ళాలన్నా ఏ బీచ్కి వెళ్ళాలన్నా పోవచ్చు. అత్తగారు ఉంటే పోలు ఉపకారం ఉంది నా సైతు గానా.
మీకేం తెలిసే బాబా. ఒలే మా అత్తగారు ఈ వయసులో కూడా సినిమాలు షికారులు చేస్తుంది, మేమే ఎక్కడికి వెళ్ళాం ఇంకా.
ఓయ్
ఇప్పుడు ఇంకానా
అయిపో
ఆ
అమ్మ నా సైతు నీకన్నా ఎక్కువ చేస్తుంది అవుతుంది.
మరే ఒలే
ఆహా
ఓయ్
అలా కాదు కానీ మా అత్తగారు పోవాలి, ఏం చేయమంటావే?
పోవాలా?
అమ్మనా
తోటకూరలో ముందే చంపలేస్తుంది.
ఏటి ఓయ్
ఒలే అమ్మా నువ్వు చెప్తుంటే పోలు మంది విన్నారు బాబా, నువ్వు అలా కూడా అలా చేస్తారు పనికి మళ్ళా సైతు కానీ అత్తగారు పోవాలా?
ఊరుకో.
అలా కాదు కానీ మీకు నూతుందా?
ఓయ్ నువ్వేముంది, అందరు మా ఇదిలోకే కాదు వచ్చి మా ఇంటికాడ నువ్వే అందరికీ
మీ అత్తగారిని నీళ్ళు తోడుతుందా?
నీళ్ళు తోడుతుంది.
తోడితే కొత్త తాడు కోసగా కోసి, నువ్వు కోసగా కోసావా?
పోసేస్తే అందదు కదే.
అందదు కదా, ఉంటుందేమో.
అవునవును, వెనక్కెళ్ళి
నువ్వు వెనక్కి వెళ్ళి రెండు గోళెత్తులు దాంట్లో పాడే,
దేంట్లో నూతులోనా
ఏముండోయ్.
ఈ నూతిలో పాడేసావు అనుకో చచ్చిపోతుంది, లేకపోతే బతికుందనుకో అంత బండ తీసుకు మీద ఆడేంతే,
అయ్ బాబోయ్,
అప్పుడు చచ్చిపోతుంది అత్తగారు.
ఒలే దెయ్యమో తినేస్తుందేమో.
ఏం తినదే తాయితీ కట్టేసేద్దాం.
గో ఎక్కడ దూకుని భోజనం తీసుకు పట్టించేద్దాంలే.
వీడు మా ఇంటి కూడా దెయ్యాలు కూడా రావులే, గొడవ ఉండదు. వీడే
అవి వాడు కూడా ముందు వచ్చేద్దే బాబా పెద్ద.
మరి అలా కాదు కానీ మా ఆయన చేత మంచోడు కాదుగా, లేట్ అయిపోతుంది, వెళ్ళిపోతానే.
వెళ్ళిపోతుంది మనిషి.
మీ అతని వాళ్ళిద్దరు కూడా మా చెల్లె కూడా దిగుతా ఉన్నారు.
ఆహా. అవుని
మీరు అతను వాళ్ళిద్దరు ఆయన కరుణ్ నీళ్ళు ఉంచుకుని వెళ్తున్నారమ్మా. తెలుగుతున్నారట. ఎక్కడ బాబు నాయన ఏం చేస్తున్నాడా? వాళ్ళంతా పడ్డారా బాబు ఏకంగా బాబు ఏకంగా
పడ్డారు బాబు వెంకన్న బాబు వెంకన్న వాళ్ళంతా పడ్డారు బాబు వెంకన్న బాబు వెంకన్న వాళ్ళంతా పడ్డారు బాబు వెంకన్న బాబు వెంకన్న
ఎవరైతే
ఆయన కలవలకే సిల్లా పెట్టాడా సిల్లా పెట్టాడా.
ఎప్పుడు ఏడు కలిసి ఎత్తారో ఈ అతను వాళ్ళిద్దరు వచ్చి నోటుకొచ్చి తిడుతున్నారట.
ఒలే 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 చెల్లె,
ఓయ్ లప్ప
మా భాష అలాగుంటది.
ఏ ఊరు భాష ఏంటి మీది?
ఏటి భాష మాది?
అమ్మ ఏటి భాష ఏటిలో పోతారు ఇది.
ఊరుకో, మాకు ఈత కొట్టుకొచ్చేస్తాం.
అది
ఆ చీర కచ్చపోసి తీసేస్తాం మేము.
కచ్చాబే అమ్మో సైకిల్.
ఆ ఓలే ఆడాడు నల్లగొండ నామాలు నేను ఏం చేశాడే?
ఓయ్ నన్ను పట్టుకుని వెళ్ళాడే బాబా.
ఒరే గిలగా గిలగి నేను అడుగు గిల్ల
ఓయ్
నన్ను ఏం చేశాడు అనుకున్నావు?
ఆ నిన్నేం చేశాడే?
బొగ్గట్లు లాగేశాడే బాబా.
ఇది బాగుంటది ఇంకా అదే మాట.
కందిపోని బాబు ఎర్రగా.
ఓలే వాళ్ళ అమ్మగారు మన కొరసకతే పేరం వెళ్దామా?
ఓయ్ ఆ అవునవును వెళ్దాం.
అతియో ఏమనుకున్నావే అత్తయ్యా, మేమెవరనుకున్నావే అత్తయ్యే?
ఓయ్ ఆహా ఏమనుకున్నావే అత్తయ్య, ఏమనుకున్నావే అత్తయ్య,
అత్తయ్యా అయ్యా ఏమనుకున్నావే అత్తయ్యా, మేమెవరనుకున్నావే అత్తయ్యే?
ఏమనుకున్నావే అత్తయ్య, ఏమనుకున్నావే అత్తయ్య,
అత్తయ్యా అయ్యా తిండి కొడలమా కొత్త కొడలమా,
అతేంటి గొడవమా కొత్త గొడవమా,
అయ్యయ్యా తింటి కొడలమా కొత్త కొడలమా,
అతేంటి గొడవమా కొత్త గొడవమా,
మేము కొత్తగా వచ్చాము కాపురానిక.
ఏమనుకున్నావే అత్తయ్య, ఏమనుకున్నావే అత్తయ్య,
ఏమనుకున్నావే అత్తయ్యా, మేమెవరనుకున్నావే అత్తయ్యా?
ఏమనుకున్నావే అత్తయ్య, ఏమనుకున్నావే అత్తయ్య,
మాయదారి మాయ చుక్కల మంచిది కాదు,
మాయదారి మాయత మంచిది కాదు,
మాయదారి మాయ చుక్కల మంచిది కాదు.
మాయదారి మాయత మంచిది కాదు,
పుట్టపోతనేస్తే గుద్దులు గుద్దాత,
ఏమనుకున్నావే అత్తయ్య, మమ్మల్ని ఏమనుకున్నావే అత్తయ్య?
ఆ ఏమనుకున్నావే అత్తయ్యా, మేమెవరనుకున్నావే అత్తయ్యా?
ఓయ్ ఓయ్, ఏమనుకున్నావే అత్తయ్య, మమ్మల్ని ఏమనుకున్నావే అత్తయ్య?
ఏమండి అత్తయ్య గారు?
ఓయ్ వాహే.
అమ్మా కోడళ్ళారా.
మీరు వెళ్ళండి కోడల్లా, మీరు వెళ్ళండి అమ్మ, మీరు వెళ్ళి రండి.
ఎలాంటి కోడళ్ళ మీరెళ్ళండము మీరెళ్ళండమ్మా.
వెళ్ళి మీ అత్తల్లా బుద్ధిగా ఉంది.